ప్రస్తుతం allu Arjun పుష్ప 2 సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా పూర్తయిన తర్వాత allu arjun నెక్స్ట్ ఏ డైరెక్టర్తో సినిమా చేయబోతున్నాడు, అలానే allu arjun సినిమా చేయడానికి ఏ డైరెక్టర్ అందుబాటులో ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలో ముందుగా డైరెక్టర్ బోయపాటి శ్రీను పేరు మొదటిగా వినిపించిన, అలానే మరొక డైరెక్టర్ మాటల మాంత్రికుడు trivikram srinivas పేరు కూడా సోషల్ మీడియాలో గట్టిగానే వినిపించింది. మరి allu arjun వీరిద్దరిలో ఎవరితో సినిమా చేయబోతున్నాడు అనేది ప్రశ్నార్థకంగా మారింది. స్కంద సినిమా తర్వాత బోయపాటి శ్రీను బాలకృష్ణతో అఖండ 2 సీక్వెల్ సినిమా చేయబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. అయితే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. అలానే బోయపాటి శ్రీను స్టార్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతోంది. దీనికి సంబంధించి వీరిద్దరూ కలిసి దిగిన ఫోటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక అల్లు అరవింద్కి కూడా నందమూరి బాలకృష్ణతో సినిమా చేయాలని ఎప్పటి నుండో ఉంది. అయితే బోయపాటి శ్రీను నెక్స్ట్ allu arjun సినిమా చేయబోతున్నాడా లేక బాలయ్యతో అఖండ సీక్వెల్ చేయబోతున్నాడా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి చూడాలి, త్వరలో అయినా దీని మీద క్లారిటీ వస్తుందో లేదో. trivikram srinivas మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన యాక్షన్ డ్రామా మూవీ గుంటూరు కారం. ఈ cinema teasers, trailers, Mahesh Babu terrific acting, Trivikram screen ప్లేతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అందుకుంది. గుంటూరు కారం సినిమా తర్వాత గురూజీ చూపంతా బన్నీ మీదనే ఉంది. allu arjun trivikram srinivas the hit combination. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన హ్యాట్రిక్ మూవీ అలవైకుంఠపురంలో బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అందుకుంది. ప్రస్తుతం trivikram srinivas allu arjun కోసం పవర్ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. వీరిద్దరి కాంబినేషన్లో రాబోయే సినిమా గురించి గతంలో కూడా సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. వీరిద్దరి సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి వినిపిస్తోంది. అలవైకుంఠపురంలో చిత్రంతో బన్నీ అండ్ trivikram కంబైన్డ్ గా హ్యాట్రిక్ హిట్ రిజిస్టర్ చేసుకున్నారు. ముచ్చటగా హ్యాట్రిక్ కొట్టిన ఈ ఇద్దరు ఇప్పుడు ఇంకో హ్యాట్రిక్ కి నాంది పలకబోతున్నారు. ఆ సినిమా షూటింగ్ సెప్టెంబర్ నుంచే ఉంటుందనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం trivikram పూర్తిగా కథ మీదే ఫోకస్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. సెప్టెంబర్ లోపు ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ పూర్తి చేసేస్తారని సమాచారం. ఆల్రెడీ పాన్ ఇండియా ఇమేజ్ తో దూసుకుపోతున్నారు బన్నీ. ఇప్పుడు ఆయన చేస్తున్న పుష్ప సీక్వెల్ కూడా ఆగస్టు 15న విడుదలవుతుంది. ఆ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని గురూజీ పవర్ఫుల్ స్క్రిప్ట్ సిద్ధం చేయబోతున్నట్లు టాక్ అయితే గట్టిగానే వినిపిస్తోంది. మరి చూడాలి వీరిద్దరి కాంబినేషన్లో ఎలాంటి బ్యాక్ డ్రాప్ లో సినిమా రాబోతోందో, ఎలాంటి జోనర్లో సినిమా ఉండబోతోందో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సింది.